హలో ఎవరివన్, ఈ వీడియోలో మనం ap pgecet 2024 భాగంగా ఎగ్జామినేషన్ షెడ్యూల్ వీలైతే రిలీజ్ అయితే చేశారో అఫీషియల్గా మనకి ఎగ్జామ్ అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారు, ఏ సబ్జెక్టులు ఏ తేదీలో కండక్ట్ చేస్తున్నారు, ఏ సీజన్లో కండక్ట్ చేస్తున్నారు, మీ సబ్జెక్ట్ ఏ తేదీలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు, ఇలాంటి విషయాల గురించి పూర్తిగా తెలుసుకున్నామా. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ మీకు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంఎస్సి ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ ఏ సబ్జెక్ట్ అయినా సరే మీరు అప్లికేషన్ పెట్టుకోండి, మీ సబ్జెక్ట్ అనేది ఏ తేదీలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు, ఏ సీజన్లో కండక్ట్ చేస్తున్నారు, ఇక్కడ సీజన్ అంటే ఏమిటి, దీని గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ అందరూ తెలుసుకోండి, అంటే మీ యొక్క ఎగ్జామినేషన్ మీరు మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా మీకు హాల్ టికెట్స్ అమ్మ, ఓకేనా, ఏపీ పీజీసెట్ హాల్ టికెట్స్ అయితే ఈరోజు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేసి మనకు అఫీషియల్ వెబ్సైట్ అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో మేబీ మీకు డౌన్లోడ్ చేసుకునేటువంటి అఫీషియల్గా మళ్ళీ ఇంకోసారి అప్డేట్ అయితే మళ్ళీ నేను మీకు ఇంటిమేట్ చేస్తాను. ఇంటిమేట్ చేసినప్పుడు కంపల్సరీ నేను మీకు హాల్ టికెట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి వీడియో చేసి మీకు రిలీజ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ap pgecet 2024 examination షెడ్యూల్ చూసుకుంటే మనకి ఇక్కడ చూడండి, మీకు ఒక విషయం అయితే చెప్పాలి. ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ అనేది మనకి 3 సీజన్లకైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. మనం ఫస్ట్ అది తెలుసుకోండి, సీజన్ 1, సీజన్ 2, సీజన్ 3. అంటే సీజన్ 1లో మీకు morning shift, afternoon shift, evening shift, 3 షిఫ్ట్లు అయితే మీకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఏ షిఫ్ట్లో మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు దీని గురించి తెలుసుకున్నందుకు. సో మార్నింగ్ షిఫ్ట్లో చూసుకుంటే మీకు 9:30 AM to 11 AM, అంటే మీకు 1.5 అవర్ కదా ఎగ్జామ్ కండక్ట్ చేసేది కాబట్టి మార్నింగ్లో 9:30 AM నుంచి 11 AM మధ్య ఒక షిఫ్ట్ ఉంటుంది. సో సీజన్ 2 అంటే ఆఫ్టర్నూన్ చూసుకుంటే మనకు 1 PM నుంచి మీకు 2:30 PM వరకు ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. తర్వాత సీజన్ 3 4:30 PM నుంచి 6 PM, ఓకేనా. ఈవినింగ్ షిఫ్ట్లో కొందరికి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో మీ సబ్జెక్ట్ని బట్టి ఏ సీజన్లో వస్తుంది, ఏ తేదీలో వస్తుంది, దాని గురించి క్లియర్గా తెలుసుకోండి. సో ఇప్పుడే మీకు అయితే తెలిసిపోతుంది. కానీ ఎగ్జామ్ ఎక్కడ కండక్ట్ చేస్తారు, సెంటర్ ఏమిటి అనేసి మీకు హాల్ టికెట్లో ఉంటుందమ్మా. హాల్ టికెట్లో మీకు డీటెయిల్గా అడ్రస్ మొత్తం ఉంటుంది, don't worry. కానీ మీ సబ్జెక్ట్ అనేది ఏ తేదీలో ఏ షిఫ్ట్లో కండక్ట్ చేస్తున్నారు మోస్ట్ ఇంపార్టెంట్ అందరూ తెలుసుకోండి, ఓకేనా. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ చూడండి, మనకి డేట్, ఫస్ట్ డేట్ చూసుకుంటే మీకు జూన్ 10వ తేదీన, ఓకేనా. సో ఈరోజు మేబీ 5 అనుకుంటా, కాబట్టి జూన్ 10వ తేదీన మీకు సీజన్ 1లో మనకి ఏ సబ్జెక్ట్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తుందంటే ఇక్కడ చూడండి, English, Sanskrit, Urdu, Tamil, arts and music, arts, physical education, sericulture అనే సబ్జెక్ట్ కండక్ట్ చేస్తున్నారు 9:30 AM to 11 AM మధ్యలో మీకు 10వ తేదీన, ఓకేనా. సో తర్వాత అదే రోజున అంటే జూన్ 10వ తేదీన ఆఫ్టర్నూన్ షిఫ్టింగ్లో అంటే 1 PM to 2:30 PM మధ్యలో మీకు general literature, BFA, commerce, education, zoology, electronics లాంటి సబ్జెక్టులు అయితే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అదే రోజున మీకు ఈవినింగ్ షిఫ్ట్లో, ఓకేనా, Telugu, FNS, polymer science examination అయితే కండక్ట్ చేస్తున్నారు 4:30 PM to 6 PM మధ్యలో. మోస్ట్ ఇంపార్టెంట్ అందరూ తెలుసుకోండి.
తర్వాత ఆ రోజుకి ఎగ్జామ్ అయితే అయిపోతుందా. సో మిగతా వాళ్ళకి ఎవరికి జరగదు, ఓన్లీ ఆ సబ్జెక్ట్ వాళ్ళు మాత్రమే ఎగ్జామ్ కండక్ట్ అయితే చేస్తారు. రిమైనింగ్ వాళ్ళకి ఎవరికి కండక్ట్ అయితే చేయరు. సో 10వ తేదీన 3 షిఫ్ట్లు ఎవరెవరికి ఎగ్జామ్ కండక్ట్ అయితే చేస్తారు మీకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. సో తర్వాత జూన్ 11న next day, okay, next day చూసుకుంటే మనకి 3 సీజన్లు ఉంటాయి. 9:30 AM to 11 AM, 1 PM to 2:30 PM, 4:30 PM to 6 PM. ఓకేనా. సో 3 షిఫ్ట్లే మీకు 11వ తేదీన అంటే జూన్ 11వ తేదీన మీకు మార్నింగ్ షిఫ్టింగ్లో మీకు హిందీ, ఎకనామిక్స్, మ్యాథమెటికల్ సైన్స్ ఎవరైనా ఎంఎస్సి మ్యాథమెటిక్స్ ఎవరైనా అప్లికేషన్ పెట్టుకో అంటే సో వాళ్ళకైతే మీకు 11వ తేదీన జూన్ 11వ తేదీన మార్నింగ్ షిఫ్ట్లో మీకు మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. కానీ ఈ ఎగ్జామ్ని ఎక్కడ కండక్ట్ చేస్తే సెంటర్ ఏమో అనేసి మీకు మీ యొక్క హాల్ టికెట్లు అయితే ఉంటుంది, don't worry. So అదే రోజున మీకు ఆఫ్టర్నూన్ షిఫ్టింగ్లో మీకు humanities, social science, geology subject అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. మీకు అదే రోజున ఈవినింగ్ షిఫ్ట్లో చూసుకుంటే మనకి హిస్టరీ, లైఫ్ సైన్స్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారమ్మా. ఓకేనా. సో తర్వాత మనకి జూన్ 12th అంటే జూన్ 12వ తేదీ చూసుకుంటే మనకి ఈ 3 సీజన్లో మార్నింగ్ సీజన్ అంటే 9:30 AM to 11 AM మధ్యలో మీకు పొలిటికల్ సైన్స్, బాటనీ, సిరికల్చర్ ఎవరైనా బాటనీకి అప్లికేషన్ పెట్టుకుంటే మీకు క్లియర్గా మెన్షన్ చేశారు. బాటనీ వాళ్ళకి 12వ తేదీన ఈవినింగ్ మార్నింగ్ షిఫ్టింగ్లో మీకు బాటనీ ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత ఆఫ్టర్నూన్ షిఫ్టింగ్ మా, సో అంటే మీకు 1 PM to 2:30 PM మధ్యలో టూరిజం, ఫిజికల్ సైన్స్ ఎవరైతే ఎంఎస్సి ఫిజిక్స్కి ఏమైనా అప్లికేషన్ పెట్టుకుంటే మీకు జూన్ 12వ తేదీన ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది, క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత ఎవరైనా ఎంఎస్సి కెమిస్ట్రీకి ఎగ్జామినేషన్ పెట్టుకుంటే వాళ్ళకి ఈవినింగ్ షిఫ్టింగ్ అంటే 4:30 PM to 6 PM మధ్యలో మీకు కెమికల్ సైన్స్, జియోగ్రఫీ ఈ రెండు సబ్జెక్టుల వారికి ఈవినింగ్ షిఫ్టింగ్లో మనకి 12వ తేదీన ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు, ఇంకా వరకు జరగదు. ఓకేనా. తర్వాత వచ్చి మీకు 13 కాబట్టి జూన్ 13 చూసుకుంటే మనకి సీజన్ ఫస్ట్లో మీకు 9:30 AM to 11 AM మధ్యలో మీకు సైకాలజీ, అదేవిధంగా సీజన్ 2 అంటే ఆఫ్టర్నూన్ షిఫ్టింగ్లో చూసుకుంటే మనకి కంప్యూటర్ సైన్స్ లాంటి సబ్జెక్టులు అయితే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు మీరు ఏ సబ్జెక్ట్కి అప్లికేషన్ పెట్టుకున్నారు, ఆ సబ్జెక్ట్ సంబంధించి ఏ తేదీలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు, ఏ షిఫ్టింగ్లో ఎగ్జామ్ ఉంటుంది. సో మీకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకైతే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా. సో మీకు ఈ యొక్క PDF link కూడా కింద కామెంట్స్లో ఇస్తాను, డైరెక్ట్ అక్కడికి వెళ్ళి మీరైతే డౌన్లోడ్ అయితే చేసుకోండి, ఒకసారి మీకు చెక్ చేసుకోండి. కానీ మీకు సెంటర్ ఏమిటి, ఎక్కడ ఎగ్జామ్ కండక్ట్ అయితే చేస్తున్నారు దాని గురించి మీకు మీ యొక్క హాల్ టికెట్లో ఉంటుంది. ఓకేనా. సో ఎందుకంటే మనకి ఇక్కడ సెంటర్స్ ఎవరికి వారు సపరేట్గా ఉంటుంది కదా, మీ యొక్క దగ్గరలో ఉండే సెంటర్స్ అయితే ఇస్తారమ్మా. So don't worry. So మన తెలంగాణ, సో అదేవిధంగా మనకి మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే మేబీ మీ యొక్క దగ్గర మేబీ ఒక 100 కిలోమీటర్స్ లోపలే మీకైతే ఎగ్జామినేషన్ సెంటర్ అయితే మిమ్మల్ని అయితే అలాట్మెంట్ అయితే చేసుకోవడం జరుగుతుంది. సో ఓకేనా. సో దీని యొక్క PDF link ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని ఒకసారి మీరే చెకింగ్ చేసుకొని ఎక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు అనే విషయం మీకు హాల్ టికెట్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇప్పుడు మీకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. సో ఇది వీడియో, ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకున్న వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank for watching this video.